మనం ఎందుకు నమ్మాలి అంటే కొన్ని అంశాలు ప్రధానంగా కూడా మీకు చెప్తా. మీరందరూ కూడా ఎవరైనా పూర్తి స్థాయిలో ఈరోజు మిత్రుడు జర్నలిస్టు ఎవరు ఆర్జీటీవీకి సంబంధించిన మిత్రుడు అరెస్ట్ అయ్యిండంట. ఎందుకు అరెస్ట్ చేసిల్లు అనేది ఇప్పటి వరకు కూడా ఒక ఎఫ్ఐఆర్ లేదు. ఎప్పుడో ఆరు నెలల క్రితం చేసిన ఒక వీడియోకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయనను అరెస్ట్ చేసి ఇప్పటి వరకు కూడా ఆయన ఎక్కడ ఉన్నాడో కూడా తెలియని పరిస్థితి అట. వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు ఉదయం నుండి కూడా కాల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే వాస్తవానికి ఆయనకి ఏమైపోయింది, ఎక్కడున్నాడు, ఏం కథ అనేది కూడా ఆ తెలియని పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రి విచారణ పేరుతోని ఇగో ఒక్కసారి మన దగ్గరికి వచ్చింది. రాత్రి పదకొండు గంటల ముప్పై సమయంలో ఆయనను కస్టడీలోకి తీసుకున్నామని వీడియోలు కూడా తీయకుండా మాట్లాడనీయకుండా కారులో ఎక్కించుకుని వర్ధన్న పోలీస్ స్టేషన్ నుంచి జాఫర్గఢ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడి నుంచి పాలకుర్తికి తీసుకెళ్లినామని చెప్పిళ్ళు. అయితే పోలీస్ స్టేషన్ కు సంబంధించి ఆయనకి ఇప్పటి వరకు ఆచూకీ లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేసిళ్ళు. అక్రమంగా అరెస్టు చేసిళ్ళు అనేది ప్రధానంగా ఉన్నది. అయితే ఈ భారత రాజ్యాంగం తెలంగాణలో అమల్లో ఉంది అంటే బాజాప్తిగా దీని మీద ప్రమాణం చేసి ఎనుముల రేవంత్ రెడ్డిని ప్రమాణం చేసి చెప్పమన్నారు. రాష్ట్ర డీజీపీని కూడా ప్రమాణం చేయమని చెప్పండి. ఈ తెలంగాణలో ఈ భారత రాజ్యాంగం అమల్లో ఉంది రంజిత్ అంటే నేను జర్నలిజం వదిలేసి వెళ్ళిపోతా. ఇది రేవంత్ రెడ్డికి బస్తీ మీద సవాల్. ఎందుకంటే ఒక వ్యక్తిని అరెస్టు చేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ బుక్కును కూడా నేను పంపించమంటే పంపిస్తా ఎనుముల రేవంత్ రెడ్డికి, రాష్ట్ర డీజీపీకి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు అరెస్టు చేయగానే ఫోన్లు ఎలా గుంజుకుంటారు? మరి ఈ చట్టంలో ఎక్కడా లేదు. నేను చదివిన దీన్ని ఒకటికి మూడు సార్లు చదివినా కావాలంటే సెక్షన్లతో సహా చెప్తా, రమ్మను వాళ్ళు. ఇందులో ఎక్కడా కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కూడా అరెస్టు చేయగానే సెల్ ఫోన్ గుంజుకోమని లేదు. మరి ఆ రోజు నన్ను ఎస్ఓటి పోలీసులు రాగానే కూడా నా ఫోన్ ఏ విధంగా గుంజుకున్నారు, ఏ చట్టంలో ఉన్నది, ఏం కథ అనేది చెప్పాలి. ఈ రోజు రాజ్ కుమార్ మిత్రుడికి సంబంధించి అరెస్టు చేసిన తర్వాత ఆయన వీడియోలు కూడా తీయొద్దని చెప్పింది కదా. ఇక్కడ నా దగ్గర ఉన్న ఈ భారత రాజ్యాంగం ఆరు వందల ముప్పై పేజీలతో కూడిన భారత రాజ్యాంగం. ఈ ఆరు వందల ముప్పై పేజీలతో కూడిన ఈ భారత రాజ్యాంగంలో ఎలాంటి చట్టాలు ఉన్నాయనో నాకు బాగా తెలుసు. మరి ఫోన్ ఏ విధంగా గుంజుకుంటారు, వీడియోలు ఎందుకు తీయకూడదు? ఒక జర్నలిస్టుగా, ఒక సామాన్యమైన పౌరుడిగా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా వీడియోలు తీస్తే తప్పేంటి? ఆ మిత్రుని అరెస్టు చేయాల్సిన అవసరం ఏంది? అంటే ఒక ఎమ్మెల్యే, అక్కడ వర్ధన్నపేటకు సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యేనట, ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగొస్తుంది, ఆయనను పూర్తి స్థాయిలో కూడా కట్టడి చేయమని చెప్పిందట. నేను ఆ మిత్రుడికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతా ఉన్నా. ఆ పోరాటం అనేది ఆపేది లేదు, ఇంకా భయంకరంగా చేయమని కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకు అంటే ఇదే వేదిక చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు పోరాటం చేసినా వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అయితే ఇంకా బ్రహ్మాండంగా మద్దతు తెలుపుతా, నేనే చెప్తాను కదా. సో పూర్తి స్థాయిలో మిత్రుడికి సంబంధించి నిన్న జరిగిన ఎపిసోడ్లో. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వద్దాం. టాపిక్ ఏంది అంటే న్యాయ వ్యవస్థ మీద ఎందుకు నమ్మకం ఉండాలంటే, మీకు పోలీస్ స్టేషన్లో అంటే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగినా మనకు దానికి సంబంధించి ఏది అంటే పూర్తి స్థాయిలో కూడా అంటే నియోజకవర్గంలో కోర్టు ఉంటుంది, జిల్లా కోర్టులు ఉంటాయి, రాష్ట్రానికి సంబంధించిన న్యాయస్థానానికి సంబంధించి కోర్టులు ఉంటాయి. ఇప్పుడు మనకు రాష్ట్రానికి సంబంధించి నాంపల్లి కోర్టులో మనకు అన్యాయం జరిగితే హైకోర్టుకు పోతాం, హైకోర్టులో అన్యాయం జరిగితే సుప్రీంకోర్టుకు వెళ్తాం. సుప్రీంకోర్టు దగ్గర ఎలాగోలో న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనే నమ్మకం విశ్వాసం ఉన్నది కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని మనం నమ్ముతున్నాం. కానీ తెలంగాణలో ఈ భారత రాజ్యాంగం అమల్లో ఉందా మిస్టర్ ఎనుముల రేవంత్ రెడ్డిజీ అండ్ డీజీపీని నేను అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వాన్ని నేను టార్గెట్ చేయలేదు, వాస్తవాలను మాత్రమే చెప్తా ఉన్నా. ఈ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ఒక నిజం చెప్పుర్రి, తెలంగాణలో భారత రాజ్యాంగం అనేది అమల్లో ఉందా చెప్పుర్రి, గంతే. నేను ఎక్కువేం అడగా. ఎందుకు అంటే న్యాయస్థానాల మీద మాకు ఒక సామాన్యమైన పౌరుడిగా నమ్మకం ఉంది. ఆ రోజు నాకు బెయిల్ రిలీజ్ చేసినప్పుడు నాకు ఖచ్చితంగా కూడా న్యాయస్థానాల మీద నమ్మకం వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఎందుకు అంటే తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిండు, మాజీ మంత్రి కేటీఆర్ చెప్పిండు, దాంతోపాటు కవిత చెప్పింది, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు చెప్పిండు, దాంతో పాటుగా ఆఖరికి భారతీయ జనతా పార్టీ నేతలు కూడా చెప్పిళ్ళు, తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అడుగుతున్నారు. ఎందుకు అంటే ఒక నోటీస్ ఇవ్వకుండా మీ ఇష్టానుసారంగా తీసుకెళ్లడానికి మీ అయ్య మీ తాతల జాగిరా అంటున్నా నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనకపోతే, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సోయి రాకపోతే మీరు చేయాల్సింది పరిపాలన మాత్రమే. మీరు ఎన్ని రోజులు అధికారంలో ఉంటారనుకుంటారు? ఏమన్నా చిరకాలం రాసుకొచ్చిల్లు అనుకుంటారా మీరు? రాజ్యాంగంలో ఏమన్నా ఈ రాజ్యాంగంలో మొత్తం నేనే శాశ్వతంగా ఉంటాను అని అని ఏమన్నా రాసుకొచ్చిల్లా? కాదు కదా. ఇది రాజుల పరిపాలన కాదు, రాజ్యాల పరిపాలన కాదు, ఇది తెలంగాణ పరిపాలన. ఇక్కడ పుట్టినోడికి ఒక ఇక్కడ పుట్టినోడికి పుట్టుకతోనే ఒక స్వభావం వస్తుంది, పోరాటం చేయాలని. తన కుటుంబం కోసమో, తన బంధువుల కోసమో, లేకపోతే తన వాడ కోసమో, తన గ్రామం కోసమో, తన నియోజకవర్గం కోసమో, తన జిల్లా కోసమో చేయడు. ఈ ప్రాంతం కోసం, ఈ రాష్ట్రం కోసం ఎంతకైనా తెగిస్తాడు ఇక్కడ బిడ్డ. ఆ పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తులే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు, వాళ్ళని అన్యాయంగా తీసుకెళ్తారు, వాళ్ళ ఫోన్లు గుంజుకుంటారు, వాళ్ళ పోలీస్ స్టేషన్లో మాట్లాడనివ్వరు, వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, వాళ్ళకి ఏ ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇవ్వరు, ఏమీ ఇవ్వకుండా పోతే మరి భారత రాజ్యాంగం అమల్లో ఎట్లున్నది మిస్టర్ రాహుల్ గాంధీ? మిస్టర్ రాహుల్ గాంధీ, నువ్వు భారతదేశానికి ప్రధాని కావాలని కలలుగంటున్నావు కదా, నీ కొంచెం అనే మనసు ఉంటే, మానవత్వం అనేది ఉంటే ఈ తెలంగాణలో జరుగుతున్న నీ ఆకృత్య పరిపాలనకు సంబంధించి బయట పెడుతున్నాం, రా మాట్లాడదందా. ఎందుకో నిరుద్యోగులకు సంబంధించి ఆ నోడ వచ్చి భోజనం చేసిపోతా అని చెప్తివి, ఇంతవరకు జాడపత్త లేకపోతే. వరంగల్ డిక్లరేషన్లో ఏమో పోటు మొగోళ్ళ లెక్క వాగ్దానాలు చెప్తివి, ఏమైపోయింది మిస్టర్ రాహుల్జీ? ఏమైపోయింది మీ కామారెడ్డి డిక్లరేషన్ ఏడబోయింది, వరంగల్ డిక్లరే డిక్లరేషన్ ఏడబోయింది? తెలంగాణలో ఈ జర్నలిస్టుల మీద ఏంది దాడులు? ఇది అమల్లో ఉందా? నీ చేతిలో ఉన్నది భారత రాజ్యాంగమే కదా రాహుల్, నా చేతిలో కూడా రాజ్యాంగం ఉంది. ఇప్పుడు చెప్పు, ఏం సమాధానం చెప్తావో?
తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కుట్రలు కుతంత్రాలు. కానీ నేనేమంటున్నానంటే న్యాయస్థానాలను గౌరవించాలి, పోలీసులను కూడా గౌరవించాలి. పాపం వాళ్ళేదేమున్నదండి, పేద మధ్యతరగతి కుటుంబాల నుండి వస్తారు, వాళ్ళను కూడా అననీకి లేదు. వాళ్ళ రాజకీయ ఒత్తిడి చేసే ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ నీచ నికృష్ట పాపిష్టమైన ఈ కాంగ్రెస్ పార్టీనంట నేను బాజాప్తుగా అంట. ఎందుకంటే నువ్వు సీఎంగా గూక్కున్నది అందులో ఉన్న నాలుగు చక్రాలున్నాయి కదా కాళ్ళు, అందులో నాది కూడా ఒక కాలు, నువ్వు గూక్కున్నది నా కాలు మీదనే. నిన్ను సీఎం చేసిందే నేను, బాజాప్తుగా చెప్తున్నా, నిన్ను సీఎం చేసిందే నేను భయ్. నీకంత సీన్ లేదు, నీకంత స్టఫ్ కూడా లేదు, నీకు పరిపాలన కూడా రాదు. నేను బాజాప్తుగా రాసిస్తా నీకు పరిపాలన రాదని. ఎందుకంటే నీకు అడ్మినిస్ట్రేషన్ వచ్చేది ఉంటే ఇవన్నీ ఎందుకు చేస్తావు, ఈ చిల్లర పనులన్నీ ఎందుకు చేస్తావు? ఎట్లా చేయాలి? ఈ తెలంగాణలో నేను ఆరు గ్యారంటీలు ఇచ్చినా ఆరు గ్యారంటీలను ఎట్లా అమలు చేయాలి, ఆరు గ్యారంటీల విషయం ఏంది, దాంతోపాటు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినా వాటిని ఎట్లా అమలు చేయాలనేది చేయాలి. ఇవన్నీ చేస్తావా నువ్వు? చేయట్లేదు. ఆ ఏదిగా YRTV Ranjith ఏమో బాగా మాట్లాడుతున్నా నా మీద అరెస్ట్ చేయమంటావు, లేకపోతే గా జర్నలిస్టు శంకర్ ఏమో బాగా మాట్లాడుతున్నా అరెస్ట్ చేయమంటావు, లేకపోతే ఇంకెవరో ఇంకెవరినో పేర్లు పెట్టి పూర్తి స్థాయిలో అరెస్టు చేయమంటావు. కానీ అరెస్ట్ల పర్వం కాదు ఇక్కడ నువ్వు చేయాల్సింది. మమ్మల్ని టార్గెట్ కాదు నువ్వు చేయాల్సింది. నువ్వు చేయాల్సింది అభివృద్ధి మీద టార్గెట్ చేయాలి, నువ్వు చేయాల్సింది నీ ఎమ్మెల్యేల మీద టార్గెట్ చేయాలి, నీ మంత్రులను టార్గెట్ చేయాలి. నీ ముఖ్యమంత్రి పదవి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత కూడా ఉండాలి అని కలలుగా అంటే నువ్వు పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అసలు విపక్షం మాట్లాడడానికే తావు లేకుండా అన్ని పనులు చేసి పెడితే నిన్ను ఎవరు అంటారు? ఎవరు అన్నారు కదా. కాబట్టి ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా లేదా అనేది నాకు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. ఇక మా గవర్నర్ గారు ఎక్కడ ఉన్నారో పాపం, మా గవర్నర్ గారు వచ్చినప్పటి నుండి ఒక్కసారన్నా కలుద్దామంటే అపాయింట్మెంట్ దొరకలేదు. ఆ గవర్నర్ గారిని కలిసి తెలంగాణలో జరుగుతున్న ఈ వికృతమైన పాలన, ఇది ఏంటంటే విషమైన పాలన పూర్తి స్థాయిలో వివరించాలి. కొద్దిగా సమయం తీసుకొని అయినా ఆయన దగ్గర పోయి బాజాప్తుగా చెప్తాం. అయితే న్యాయస్థానాల మీద గౌరవం ఎందుకు ఉండాలి అంటే నేను చెప్తున్నానంటే ఇప్పటి వరకు నాతో పాటు చాలామంది, ముఖ్యంగా ఈ గిరిజన బిడ్డలు, ఈ తెలంగాణలో గిరిజన బిడ్డలు, నా లంబాడి బిడ్డలు, నా జాతి బిడ్డలు, నా జాతి బిడ్డలకు సంబంధించి లగచర్లలో జరిగిన ఇన్సిడెంట్స్ లో పాపం కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒక్కరిని మాట్లాడమన్నా అన్న మాకు కండిషన్ బెయిల్ వచ్చింది, మూడు నెలల తర్వాత ఏమీ మాట్లాడమంటున్నారు. నడవలేక నడవడానికి కూడా కాలు అడుగులో అడుగు వేయడానికి కూడా పురిటి నొప్పులతో బాధపడే ఓ తల్లి ఎంతలా బాధపడుతుందో లగచర్ల బాధితులు కూడా అంతే బాధపడుతున్నారు. ఇప్పటికీ కూడా కన్నీళ్లు పెడుతున్నారు, పర్యవసనాలు అనుభవిస్తున్నాం అన్నా జర మమ్మల్ని ఒక్క మాట అయినా చెప్పమని వాళ్ళు అంటున్నారు. కానీ ఇక్కడ న్యాయం ఉన్నదన్నా, తెలంగాణలో న్యాయస్థానాలను నమ్మొచ్చన్నా. ఎందుకు అంటే పోలీసులను కూడా నమ్ముదాం, పాపం వాళ్ళ తప్పే ఉన్నది, రాజకీయాల ఒత్తిళ్లతోని వైట్ కాలర్స్ ఒత్తిళ్లతోని ఉన్నారని డైరెక్ట్ గా నాతోనే ఒక ఏసీపీ చెప్పిండు, రంజిత్ నీ మీద వైట్ కాలర్స్ ఒత్తిడి బాగున్నది అందుకే అరెస్ట్ చేసి. ఏమయ్యా వైట్ కాలర్స్ అంటే ఎవరట? వైట్ కాలర్స్ అంటే పొలిటీషియన్స్. ఏ కేసులో అరెస్ట్ చేసినామంటే ఆ రోజు మొహం తెల్లం వేసుకున్నారు. నేను చెప్తున్నా కదా. అందుకే ఈ తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద ఉన్నది. దాని మీద ప్రమాణం చేసి చెప్పాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో అంటే జర్నలిస్టులను అక్రమంగా అరెస్టు చేయమని నీకు ఇచ్చిన పర్మిషన్ ఏ రాజ్యాంగంలో ఉంది? ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇవ్వకుండా జర్నలిస్టులను అరెస్ట్ చేసే హక్కు నీకు ఎక్కడిది? దాంతోపాటు ఒక సామాన్యమైన పౌరుడు తన భావ ప్రకటన స్వేచ్ఛతోని సోషల్ మీడియాలో ఒక వీడియో పెడితే ఎట్లా అరెస్టు చేస్తావు?